ఏ మంగళమ్మ సంతోషంగా చేయిగా. దా దా ఇక దా.
Right guys, welcome back to our channel Ganesh official. ఈరోజు ఏంటంటే మనము ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఒక గొర్రె పొట్టేల్ని కోస్తాం అనమాట. ఇది మేక, ఇది మేక పొట్టేలు. ఇది ఎవ్రీ ఇయర్ మన Palaram Bandi ముంగట కోస్తాం అనమాట. అదే వీడియో మీకు చూపిస్తున్నా చూడండి. ఇదే వీడియో మస్తు ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేసుకుంటారు మీరైతే. రైట్, చూడరు వీడియో. ఫస్ట్ ఆమెంది ఆడ అగరబత్తీలు ముట్టిస్తుంది.
ఆమెనే మెయిన్ ఫస్ట్.
ఆమె తర్వాత ఇక ఆమె ఈమె సంధ్య, ఆమె శ్రావణి, ఇద్దరు చాలా అలిగిర్రు అనమాట. పాపం అలిగి కూడా వాళ్ళ పనులు కూడా చేస్తలేరు అమ్మవారు.
వస్తుంది ఇప్పుడు శ్రావణికి. ఆల్రెడీ వచ్చేసింది ఇంట్లో, ఆల్రెడీ ఇంట్లో వచ్చేసింది ఆమెకు దేవుడు.
వచ్చింది కదా, ఇంకేంది ఇంక మళ్ళీ
ఆడ ఆహా పొద్దున ఆల్రెడీ ఆమెకు.
రైట్, త్రిశూలం అనేది అయిపోయింది ఇప్పుడే. పెట్టాం.
పెట్టవే, కుంకుమ ఆడ పెడుతుందట.
నీ మొక్కు తీర్చుకుంటా మగాలమ్మా, నీ మొక్కు తీర్చుకుంటా ఓయమ్మా నీ.
మా వాళ్ళు ఎట్లా అంటే ఫుల్ హడావిడి హడావిడి చేస్తారనమాట. మొత్తము మొత్తం హల్చల్ హల్చల్ చేసేసారు మా వాళ్ళు మొత్తం. మా భవిష్యన్ అయితే మొత్తం మేకని ఇట్లా అనుకుంటా, మా చెల్లె వాళ్ళు, మా ఫ్యామిలీస్ మొత్తం ఎట్లా అంటే ఫుల్ హల్చల్ చేసారు ఆ రోజు. ఎప్పుడంటే మన మహంకాళి ఉజ్జయిని మహంకాళి రోజు అనమాట. మా వాళ్ళు అస్సలు చేతనే లేరనమాట వీళ్ళంతా. ఇగో వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు, మా మమ్మీ ఏంటంటే ముక్కు పుడక ముక్కు పుడక పెడుతున్నారు అనమాట. దాని గురించి అవుతుంది అనమాట ఇదంతా ప్రోగ్రామ్ అది. ఇంకా ఏంటంటే మొత్తం హల్చల్ హల్చల్ అవుతుంది అది. రైట్, వీడు చిట్టిగాడు అనమాట. వీడు చెప్తే వినడు, వీడు వాని పని వాడే చేసుకుంటాడు. ఇస్కాల్ చిట్టి. ఇక మా వాళ్ళు అయితేనైతే మొత్తం తెలుసుగా, దేవుని భక్తులే వాళ్ళు. ఎవరికి కనిపించరు, ఎవరు ఏమున్నా ఏం చేసినా దేవుళ్ళ చుట్టే తిరుగుతారు వీళ్ళంతా. ఇట్లా ఇట్లా చేస్తారు. ఇగో అక్కలు చెల్లెలు అందరూ వచ్చారు. ఇగో ఈ మేకను పట్టుకొని కుమ్మరిగాడు ఈడుండు తెలుసు కదా, ఆడు మొత్తం వాడే కటింగ్ చేస్తాడు. ఇగో మా చిన్ని వచ్చింది, ఏమైంది ఏమైంది అని చెప్పి అట్లా ఇట్లా చేస్తున్నావు. మా అమ్మమ్మ, మా చిన్ని, మన మహంత్, మా ఇగో మా చెల్లె సంధ్య ఇగో రమ్మని చెప్పి చెప్తుంది వాళ్ళకు. అట్లా చేసి వాళ్ళు ఒక్కొక్కరు అస్సలు వింటలేరు అనమాట, చేతనే లేరనమాట వీళ్ళు. అందుకని ఇక వీళ్ళు ఇట్లా చేస్తారు. బొట్టు అంటే రైట్, ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ అమ్మవారికి ముక్కు పుడక పెడుతున్నారు. ఆ ముక్కు పుడక పెట్టాలంటే దానికి లప్పం అనేది ఉంటుంది తెలుసుగా. లప్పం అంటే లైట్ అయిపో ఉంటుంది, అది పెడతారనమాట. లప్పం పెట్టి పెడితే అమ్మవారికి ముక్కు పుడక అనేది అంటుకుంటుంది, లేకపోతే అంటుకోదు. అది మా వాళ్ళు ఎంత ట్రై చేస్తున్నారు లప్పం పెట్టి, చూడుర్రి మీరే ఎట్లా చేస్తుర్రో. లప్పం పెట్టి పెడితేనే ఉంటుంది, లేకపోతే ఉండదు. మా లచకచిన్ని చాలా ట్రై చేస్తుంది అనమాట. ఇగో వీళ్ళంతా ఎట్లా పెడితే ఎట్లుంటుంది అది అంది డిస్కషన్ చేస్తారు. ఇక మా సినన్న వాళ్ళ దోస్తులు వీళ్ళు, వీళ్ళంతా మా మన వాళ్ళే. వీళ్ళంతా ఏంటంటే ఇట్లా అమ్మవారి దగ్గర వేస్తున్నారు. ఇవన్నీ నిమ్మకాయ అనమాట. నిమ్మకాయ తెలుసు త్రిశూలానికి, మళ్ళీ గుమ్మడికాయ కొడుతుంది మన వాళ్ళు పెడతారనమాట. మా మామ ఒకటే రుద్దు రుద్దిండి ఇంతాక. చూసిరుగా అమ్మవారు అయితే నిండుగా ఉంది. ఫేస్ అయితే ఎంత నిండుగా ఉందంటే అంత నిండుగా అమ్మవారు మన పలారం బండిలో ఉన్నారు. తీసేది మొత్తం ఈయననే, బాలరాజు అనమాట. ఆయన ఈయననే మొత్తం చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటివరకు ఆయనే తీసిండు. రైట్, చూసిర్రు కదా, ఇదే మన మేక పొట్టేలు అనమాట. దీన్ని అమ్మవారికి మనం బలిస్తాము. ఎవ్రీ ఇయర్ ఇది ఆచారం అనమాట. ఎవ్రీ ఇయర్ అయితేనే ఉంటుంది. ఇది కట్ చేసేది ఎవరో, అది కుమ్రి. ఇది చూసిర్రు ఎట్లుంది, సాలిడ్ ఉంది కదా ఇది. దీన్ని కట్ చేస్తారు. ఇక మనోళ్ళు తెలుసుగా ఏం చేస్తారో, కట్ చేసి ఇది తింటూనే ఉంటారు. ఇక వీళ్ళు అది ఇది, ఇక వీళ్ళైతే అస్సలు వింటలేరు. అక్కడ చూపెట్టు ఇక్కడ చూపెట్టు అది ఇది అని చెప్పి ఆ కెమెరా కనిపించగానే ఏం చేస్తారు తెలుసుగా. వీళ్ళంతా ఒక ఉంటారు అనమాట మనోళ్ళే దమ్ దమ్ చేసేటోళ్ళు. వాళ్ళు అట్లా అట్లా దమ్ చేసారు. అయినా నేనైతే ఎవరు మాట వినలే, ఏమేం చేయాలో అది చేసిన. ఇగో అమ్మవారిని అయితే ఇట్లా చూపిస్తున్నా, చూసారు కదా. అమ్మవారు అయితే పలారం బండి కోరికన కావాలంటే రెంట్కి కూడా వస్తుంది, మనదే అనమాట. ఇగో ఈయనదే బండి బాలరాజా. ఇగో మా మామ మా బావ బయటికి పోదామని చూస్తారు కానీ పోతలేరు వాళ్ళు. ఇగో ఈయనదే పలారం బండి, బండి బాలరాజు. ఆ బుక్ చేయాలనుకుంటే మీకు కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి, మీకు నంబర్ పంపిస్తుంది. బండి రెంట్ కూడా ఉంటుంది, తీసుకోండి, ఎంజాయ్ చేసుకోండి, ఫుల్ ఎంజాయ్ చేసుకోండి. ఇదే మన ఎప్పటి నుంచి అంటే ఇగో మా తమ్ముడు కూడా ఎక్కిండు, మా మామకు వస్తలేదని చెప్పి. ఇగో మా జున్నుగాడు అయితే అస్సలు ఆగుతలేడు, మొత్తం ఏదంటే అది ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఫుల్ అంటే మన మహంకాళి రోజు ఎట్లా ఎంజాయ్ చేస్తారో ప్యాడ్ బ్యాండ్ దగ్గర అట్లా ఎంజాయ్ చేస్తుండు. చెప్పిందే పది పదిహేను సార్లు చెప్తుండు మా వాడైతే. అది ఏం చేయ ఇట్లా అట్లా ఏం చేద్దాం అది అని అనుకుంటావు మా.
ఇప్పుడు
రైట్ గాయస్, చూసిరుగా మా భయ్య వాయిస్ ఎట్లుందో అట్లా ఉంటుంది అనమాట. వినడు మా భయ్య, ఎవరికి వినరు. ఇగో మా భయ్య వాళ్ళ మమ్మీ మా చెల్లె సంధ్య అనమాట. ఈమె అమ్మవారికి బొట్లు పెడుతూనే ఉన్నది, పులికి, మళ్ళీ అమ్మవారికి ఇక్కడ చేపలు ఉన్నాయన్నమాట. చేపలకు అన్నిటికీ బొట్లు పెట్టుకుంటా ఆమె మంచిగా ఉన్నదన్నమాట. వా మా చెల్లె ఇంకో ఆమె బొట్లకు ఇస్తుంది, ఈమె పెడుతుంది, ఈమెనేమో ముగ్గులు వేస్తుంది ఈమె. అది ఇట్లా ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకా వీడియో ఉంది చూడుర్రి, ఇంకా మధ్యలో అయితే ఎవరు స్కిప్ చేయకండి, టోటల్ వీడియో చూసేవ్వండి. ఎట్లా ఎట్లా చేసినాం, ఏం ఎంజాయ్ చేసినాం.
అయిపోయింది అయ్యా. ఫస్ట్ గుమ్మడికాయ కొట్టాలా మేక కొట్టాలా?
గుమ్మడికాయ కొట్టినాక మేక
సరే, ఆత్క తీసుకోవాలి.
వస్తున్నా ఆగు.
చూసిరుగా. అందుకనే మధ్య మధ్యలో కూడా నేను ఏంటంటే కొన్ని కట్టింగ్స్లా మన ఆడియో కూడా వదిలేసిన, మనకు కూడా తెలియాలని ఎంత ఎట్లా ఉంటుంది అది అని. కానీ ఇక మా మామనైతే అస్సలు వింటలే. అరే మీరు రండ్రా అంటే మీరు రండ్రా అని చెప్పి అంటున్నాను. గుమ్మడికాయ అనేది అమ్మవారికి తిప్పుతున్నాడు హారతి ఇచ్చుకుంటా. కంపల్సరీ గుమ్మడికాయ అనేది తిప్పాలి, లేకపోతే అన్ని లేని లేని అనర్థాలు అవుతాయి అన్నమాట. గుమ్మడికాయ కంపల్సరీ, మళ్ళా మేకపోటేలు అంటే ఈ ఆట బలి అనేది కంపల్సరీ చేయాలి. చేయకపోతే అమ్మవారు ఉగ్రరూపం చూపిస్తుంది. తెలుసుగా రంగంలో కూడా అమ్మవారు ఏం చెప్పింది, నాకు దున్నపోతు కావాలని చెప్పి చెప్పింది. కానీ మనోళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. అందుకనే ఇక్కడ కంపల్సరీ మన చిన్న బండి కాబట్టి చిన్న బండికి కంపల్సరీ మన గుమ్మడికాయ తిప్పాలి, ప్లస్ ఇంకోటి యాట పొట్టేలు కూడా ఇవ్వాలి. ఇగో వీళ్ళంతా మన వాళ్ళే, వీళ్ళంతా చూసిరుగా మా మామ ఎట్లా చేస్తున్నాడు. ఇది ఆయన చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇదే అనమాట. పలారం అనేది తీయాలి, ఎంజాయ్ చేయాలి, ఇవే ఇట్లా చేయాలన్నమాట. ఈయనకైతే ఇదే ఉంటుంది, ఇంకా వేరేది అనేది ఉండదు ఈయనది. ఈయన పాలసీ మొత్తం ఇదే. ఇది ఇగో యాట అనేది రెడీ అవుతుంది. ఇగో నిమ్మకాయ చూసిరుగా పోతరాజు లెక్క ఉరుకుతుండేనా అది చూడండి మీరే, తింపేసిండు. ఈయన ఈ మంత్రాలు కూడా వస్తాయి అన్నమాట ఈయనకు కొన్ని కొన్ని జ్వరాలు అవి ఇవి వచ్చినా మొత్తం తీసేస్తాడు దిష్టిగిన. అమ్మవారికి కొబ్బరికాయ కూడా అయిపోయింది. ఒకటి ఆట ఒక్కటే రెడీలో ఉందన్నమాట. ఇక అదే దాని పని ఇక వేయాలి మనం. ఇక అమ్మవారి ముందు పెట్టి బలి చేయాలి. ఇక మా వాళ్ళంతా ఇక కళ్ళు సాకలు మళ్ళా నీళ్ళ సాకలు అన్నీ పోస్తారనమాట. చూసిరుగా సాక అనేది మన తెలంగాణలో ఇట్లా అవుతుంది అనమాట. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దగ్గర ఇది మన ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఇట్లనే అవుతుంది. కాకపోతే నేను లాస్ట్ ఇయర్ అయితే నేను పెట్టలే కానీ వీడియో, లాస్ట్ ఇయర్ చిన్నది బోనాల వీడియో ఉంది. చూసిరుగా మేక మేక ఇట్లా ఇవ్వాలనుకుంటే మేకకు సాక పోస్తారనమాట. సాక అంటే కింద కాదు కానీ ఈ మేకకు మేకకు అనేది దూప తీరుస్తారు. ఇట్లా కళ్ళు మళ్ళా పసుపు కుంకుమ మళ్ళా నీళ్ళు ఇవన్నీ వేసి మొత్తం తడిపి అది జల్తా అంటారు అనమాట మన తెలంగాణలో. జల్త ఇచ్చినాకనే పోస్తారు, అది మన ఆనవాయితీ. జల్తా కంపల్సరీ ఇస్తుంది. స్టార్టింగ్ అయితే ఇవ్వలేదు కానీ కొంచెం సతాయించింది, కానీ సెకండ్ టైం అయితే రప్పని ఇచ్చేసింది. ఇదైతే మేక తగ్గేదే లేదంటుంది, నేను ఇయ్యనయ్యా, అరే మీ పని చేస్తారా అది అని చెప్పి అంటుంది అనమాట ఈ మేక. కానీ లాస్ట్కి అయితే కంపల్సరీగా ఇవ్వాల్సిందేగా, అందుకనే అది ఇచ్చింది. ఇప్పుడైతే స్టార్టింగ్ సతాయించింది. ఇగో వీళ్ళంతా అదే జల్తా కోసం చూస్తుర్రు, అరే ఎప్పుడు ఇస్తుంది అమ్మవారు ఇయ్యరు ప్లీజ్ మీకు దండం పెడతా, మీకు నెక్స్ట్ టైం ఏమైనా మొక్కులు ఉంటే మీకు మొక్కు తీరుస్తా, మీరు ఇయ్యండి అది అని అనుకుంటా మొక్కుతున్నారు అనమాట మనోళ్ళు. కానీ అది అయినా అస్సలు పట్టించుకుంటలే అలా మాటలు. చూసిరుగా ఎట్లా చేస్తుంది అది, తగ్గేదే లేదంటుంది అది అయితే అస్సలే. ఈనానే అంటుంది అది, ఎవరికైనా మీరు ఏమైనా చేసుకోరు పోయి, నేనైతే ఇప్పుడు ఇయ్య అన్నట్టే ఉంది. చూస్తుర్రు కదా మీరే. మెల్లగా మళ్ళీ మేము ఏమి ఏం చేసినాం, మళ్ళీ రైట్, ఇక ఫైనల్గా ఏంటంటే ఇక ఇవ్వకపోతే మళ్ళా తీసుకొని వచ్చారు. అరే మీరు మంచిగా మొక్కుర్రా నాయన, ఏం మొక్కుందో ఏమో అందుకని అమ్మవారు ఇస్తలేదు అని అనగానే ప్రతి ఒక్కళ్ళు ఇక మా చెల్లి వాళ్ళు మా మామలు అందరూ వచ్చి మొక్కుకుంటా పసుపు కుంకుమ చల్లుకుంటా ఇక ఫైనల్గా ఏం చేసారు, నాతో ఇక కళ్ళు పోపించారు మేక నోట్ల. ఇక పోపించిన తర్వాత ఇక అమ్మవారిని ఇక నేను కూడా మంచిగా మొక్కిన. ఇక మొక్కిన తర్వాత ఏమైపోయింది, ఇక సరే భయ్ ఇక ఏమన్నా అనుకోరు కానీ ఇక ఇచ్చేస్తున్నా అని చెప్పింది. ఇక అట్లా మొక్కుతురు ఇక వీళ్ళంతా. ఇక అది ఉరుకుతుంది, సరే భయ్ అది అని మొక్కింది. జై బోలో మహంకాళి మాతాకి జై, జై బోలో ఉజ్జయిని మహంకాళికి జై. రైట్, ఇది గాయస్. రైట్, బాయ్ బాయ్, ఫిర్ మిలింగి. మళ్ళీ ఇంకో వీడియోతోని మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.